హలో ఫ్రెండ్స్, నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదండి 9 డేస్ ట్రిప్ వెళ్తున్నానని. మలేషియా, బాలి వెళ్తున్నామండి. సింగపూర్ క్యాన్సిల్ అయింది. అయితే వెళ్ళే దారిలో, ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో అండి ఇదంతా. జస్ట్ నార్మల్గా నైట్ వ్యూ కదా చూపిస్తామని వీడియో చేస్తున్నానండి. ఇంకా నైట్ 12:30కి ఫ్లైట్ అండి, అరైవల్ అయింది ఫ్లైట్. ఇంకా మేము ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నాము. అయితే నేను ఇంకా మేము ఈ ట్రిప్లో ఎక్కడెక్కడికి వెళ్తున్నాం అనేది మీకు అప్పుడప్పుడు షార్ట్స్లో పెడుతున్నాను కదండి. ఈ లాంగ్ వీడియో కూడా నేను అక్కడ వెళ్ళిన దగ్గర నాకు పొగలంతా తిరిగేసి వచ్చి సాయంత్రం అలసిపోయి పడుకోవడం వల్ల లాంగ్ వీడియో పెట్టలేకపోతున్నానండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయితే ఏమేమి చూసేది అనేది ఈ వీడియో అండి. ఇంకా నైట్ ఎర్లీ మార్నింగ్ అనమాట. మనకు అక్కడ 12:30 అయితే అక్కడికి ఇక్కడికి 2.5 అవర్ డిఫరెన్స్ అండి. ఇది దిగేటప్పుడు వీడియో అండి. ఇది మనకి 4:30 అయితే ఇక్కడ 7 అయిందండి టైం. ఇంకా 7కి మేము ఇంకా బయటకు వచ్చేస్తున్నాము ఫ్లైట్ దగ్గర నుంచి. ఇంకా మేము ఈరోజు ఏంటంటే, నేను ఇండియా నుంచి డైరెక్ట్ బాలి అనుకున్నానండి. బాలి కాదండి, ఇది కౌలాలంపూర్ ఎయిర్పోర్ట్. చూడండి లోపల ఆర్కిటెక్చర్ కానీ ఆ బొమ్మలు తయారీలు చూడండి ఎంత అందంగా ఉంటుందో. బయట కానీ లోపల కానీ మొత్తం ఈ ఫినిషింగ్ ఆర్కిటెక్చర్ మటుకు మొత్తం అసలు ఆ ఊరంతా ఇదే ఉందండి. నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇండియా నుంచి 3 అవర్స్ అండి కౌలాలంపూర్. అక్కడి నుంచి డెన్పసూర్ అని బాలి అన్నమాట. బాలిలో ఒక ప్లేస్, అక్కడికి వెళ్ళేసరికి ఇంకా 2 అవర్స్ అయిందండి. మేము యాక్చువల్గా సాయంత్రం 3 అయింది బాలి వెళ్ళేసరికి. అయితే ఇంకా ఆ రోజు 2 ప్లేసెస్ విజిట్ చేసేది ఉంది, కానీ ఒక ప్లేస్కి టైం సరిపోక మేము క్యాన్సిల్ చేసాము. ఒకటే ప్లేస్ విజిట్ చేసామన్నమాట. ఇది సన్సెట్ వ్యూ చూసే ప్లేస్ అన్నమాట ఇది. అయితే నేను ఇదంతా ఏం తీస్తున్నానంటే చూడండి, ప్రతి దగ్గర ఇదే మోడల్లో ఇలానే ఉంటుందండి ఆ ఊరంతా. మేము వెళ్ళే ప్లేస్లో ఇంకా నాకు ఎక్కడ నచ్చితే అక్కడ వీడియో తీస్తున్నానండి. నాకు ఆ బొమ్మల ఆర్కిటెక్చర్ బాగా నచ్చిందండి. ఎంత అంటే అంత బాగా నచ్చింది. మీరు చూసిన వాళ్ళు కూడా, అంటే అందరూ వెళ్ళలేకపోవచ్చు, వెళ్ళొచ్చు కూడా, వెళ్ళి రావచ్చు కూడా. వెళ్ళలేని వాళ్ళకే ఈ వీడియో అండి. నేను కొన్ని కొన్ని నాకు కుదిరిన దగ్గరే కుదిరినట్టు వీడియో తీసుకొని మీకు చూపిస్తానండి. అయితే ఇక్కడ అసలు డ్రైవింగ్ చేసే ఆటో కానీ, ఆటోలు ఉండవులేండి ఎక్కువ, కార్లే మొత్తం క్యాబ్లతోటే నడుస్తుంది. మళ్ళీ బైకులు తీసుకొని కూడా తిరగొచ్చండి. బైకులు రెంట్కి తీసుకొని ఇట్లా ట్రిప్ అందరూ క్యాబ్లో వెళ్ళకుండా బైక్ రైడింగ్లో ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆ రైడ్లో ఇవన్నీ చూసుకుంటూ వెళ్తారండి. అది ఎవరిష్టం వాళ్ళదన్నమాట. అయితే నేను ఇవన్నీ ఎందుకు తీస్తున్నానంటే నాకు చూడండి గ్రీనరీ, అసలు నేను ట్రిప్కి వెళ్ళానని కానీ నాకు ప్రతి దగ్గర గ్రీనరీయే. నేను ప్రతి ఇంటి పక్కన రైస్ అంటే వరి వేసుకుంటున్నారండి. ప్రతి ఇంటి పక్కన అరటి చెట్లు, వరి, ఈ రెండు అయితే కంపల్సరీ ఉంటున్నాయండి. నాకు అవి చూసి ఆశ్చర్యం వేసింది, ఫస్ట్ టైం నేను చూడటం. ఇంకా నేను ఇదేం చూపించానంటే ప్రతి ఇంటి ముందు ఇలా ఇదండి నేను చూపిస్తున్నాను కదా. వీళ్ళు ఎంత దైవభక్తి ఉన్న వాళ్ళంటే ఈ ఏరియాలో ఇదంతా కూడా మనం దిష్టికి నిమ్మకాయలు అలా ఎలా కట్టుకుంటామో అక్కడ నిద్రలేసి ప్రసాదం రూపంలో తాటాకులతో కానివ్వచ్చు, కొబ్బరి మట్టలు వాటితోటి కానివ్వచ్చు, మంచిగా అల్లి ఇంటి ముందు ఆ ప్రసాదం లాగా కొన్ని పువ్వులు కొన్ని అలా దిష్టికి. ఇప్పుడు ప్రతి షాప్ ముందు కూడా అండి మీరు గమనిస్తే షాప్ ముందు కూడా ఇలాంటిది పెట్టి షాప్ ముందు ఒక బుట్టలాగా ఉంటుందండి. ఆ బుట్ట షాప్ ముందు పెడుతున్నారు, దిష్టికి అనమాట. అది వాళ్ళది అది ఒక ఆచారం అండి. నాకైతే బాగా నచ్చింది. ప్రతి దగ్గర ఇదిగోండి ఇలా ప్రతి దగ్గర అసలు సొంతంగా ఉంటాయంటండి గుళ్ళు. ఇంకా మేము వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్తుంటే ఇంకా ఈవినింగ్ 5 అయిపోయింది. ఇంకా లంచ్ చేయలేదని ఆకలైందండి. ఈ వీడియో ఇది ఎందుకు తీసానంటే ఫ్యాన్తో చూడండి, మనము నోటితోటో లేకపోతే ఇంకెట్లా ఎవరు తెలివి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారండి. ఫ్యాన్ తోటి బొగ్గుల్ని చూసారా ఎలా మంటేస్తున్నారో. ఇంకా నేను ఇది కార్న్ తీసుకొని తింటూ వెళ్తున్నానండి. ఇక్కడ మీకు షాప్ ముందు కూడా చూపిస్తాను చూడండి. అదిగోండి చిన్న గుడి, అది వాళ్ళ నమ్మకం అన్నమాట. నాకు బాగా నచ్చింది. ఇదిగోండి మేము వెళ్ళే ప్లేస్లో ప్రతి గుడి ఎంట్రన్స్ కానీ ఇంకెక్కడైనా ఎంట్రన్స్, ఇది కూడా గుడి అండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే గుడిలోకి టూరిస్ట్ వాళ్ళని వెళ్ళనిచ్చే ఎంట్రన్స్ ఉండదు. ఇంకా పైన ఈ పక్కన ఉన్న ఇవన్నీ తిరగొచ్చండి. ఇది తనా లాట్ అని ఈ ఏరియాలో చూడండి. నేను లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తాను మంచిగా. సన్సెట్ వ్యూ కోసం చాలామంది చూడండి. ఇంకా సన్సెట్ అయ్యే టైంలో కరెక్ట్గా మేము ఎంట్రీ అయ్యాము. చూడండి ఇక్కడ వ్యూ ఎంత బాగుందో అసలు, చాలా కళ్ళకి ఎంత హాయిగా అనిపించిందో. మేము సాయంత్రం దాకా అలసిపోయి వెళ్ళినా కూడా అలసిపోయినది కూడా మర్చిపోయేలాగా ఈ వ్యూ ఉందండి. దీన్ని మించిన వ్యూ ఇంకా ఉన్నాయండి. నేను ఒకటి చూసి ఇంకొకటి చూస్తే ఏది మంచిదా ఏది ఇంకా మంచిదా అనేది చెప్పలేనంత వ్యూస్ నేను ఈ ట్రిప్లో చూశానండి, ఈ 9 డేస్ కూడా.
ఇంకంతే అండి. అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని, ఇదంతా కూడా టూరిస్ట్ ప్లేసే అండి. చూడండి, నేను చెప్పాను కదా వరి ప్రతి దగ్గర అసలు ఎంత ఆనందం వేసిందంటే, ఎంత టూరిస్ట్ ప్లేస్ అయినా ఎంత చూడండి సన్సెట్ అయ్యే టైంలో అనమాట. ఇంకా ప్రతి ఒక్కరు ఇలా ఫోటోలు వీడియోలు చూడండి. బయట దేశం వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు. అంటే మనం కూడా బయట దేశం వాళ్ళమే. అంటే మనకు బయట దేశం అంటే ఇంగ్లీష్ వాళ్ళ, బ్రిటిష్ వాళ్ళు, అమెరికన్స్ ఇలా అనుకుంటాం కదా. ఇక్కడండి ఇదండి గుడి. ఇంక ఇక్కడ ముందు ఉందండి ఆ గుడికి వెళ్ళే దారి. ఇప్పుడు వాటర్ ఎక్కువై క్లోజ్ అయిపోయిందని అటు వెళ్ళేదానికి లేదనమాట. మామూలుగా అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా మేము నైట్ రిటర్న్ అయ్యి ఇంకా ఇదిగోండి హ్యారిస్ రివర్ వ్యూ అని ఈ హోటల్లో మేము స్టే చేసామండి. ఎక్కడికక్కడ క్యాబ్లు, లాడ్జీలు ఇక్కడ ఉన్నప్పుడే మేము బుక్ చేసుకున్నామండి. ఇంకా సెకండ్ డే నుంచి మేము ఎక్కడెక్కడ తిరిగామో ఏం చేసామనేది మీకు వీడియో చేస్తానండి. ఇంకింతే అండి. చూసారా నైట్ వ్యూ ఎంత అందంగా అనిపిస్తుందో. ఇది డే 1 వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.